ఫస్ట్ టైం నేను 45 ఏళ్ల నుంచి రాజకీయాలు చూశాను. ఎప్పుడు కూడా ఎమ్మెల్యేకి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఆఫీస్ ఉండింది లేదు. ఫస్ట్ టైం ఆఫీస్ క్రియేట్ చేశాం. ఎమ్మెల్యేకి ఆఫీస్ క్రియేట్ చేయడమే కాదు, మీకు 9 మెంబర్ టీం ఇచ్చాం. జిల్లా ఆఫీసర్ని నోడల్ ఆఫీసర్గా పెట్టాం. అంటే డైరెక్ట్గా కలెక్టర్తో మాట్లాడి ఎన్ని సమస్యలు పరిష్కారం చేయగలుగుతారో చేయడం కోసం, జవాబుదారితనం కోసం జిల్లా నోడల్ ఆఫీసర్ని, వన్ ఆఫ్ the best ఆఫీసర్ని నోడల్ ఆఫీసర్గా ఇచ్చాం. ఇక్కడే నాలెడ్జ్ పార్ట్నర్గా బెస్ట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకున్నాం. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అక్కడుండి మీకు గైడ్ చేయడానికి, లేకపోతే ఏదైనా ఐడియాస్ ఉంటే అవన్నీ ఎక్స్పెరిమెంట్ చేయడానికి, ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలో చేయడం కోసం, అవసరమైతే వాళ్ళ మ్యాన్ పవర్ కూడా ఉపయోగించుకొని హెల్ప్ చేయడం కోసం పెట్టాం. మూడోది ఒక ప్రొఫెషనల్ తీసుకొచ్చాం. ఒకవేళ ఇప్పుడుండే ప్రొఫెషనల్స్లో ఒక్కరిద్దరు ఫెయిల్ అయితే అవసరమైతే మార్పులు చేర్పులు చేసుకుంటాం. వాళ్ళని ప్రాపర్గా డ్రైవ్ చేసే బాధ్యత అక్కడుండే టీం పైన ఉంది. కలెక్టర్ అండ్ ఆల్సో అక్కడుండే ప్రజాప్రతినిధులు అందరం కూడా, మనందరం కూడా ఏదో సొంత పనులు చేయమని కాదు, మనం ఇచ్చినటువంటి విజన్ అచీవ్ చేయడానికి. అదే సమయంలో 5 మెంబర్ టీం కూడా పనిచేస్తున్నారు. ఇంకా మిగిలిన ఆఫీస్ యంత్రాంగం మొత్తం కాన్స్టిట్యున్సీ లెవెల్లో అందరూ కూడా ఈ విజన్ డాక్యుమెంట్ ఏ స్వర్ణ నియోజకవర్గంలో పనిచేసే పరిస్థితికి వస్తారు. కాబట్టి మీకు ఒకసారి ఆలోచిస్తే one of the best occasion, మంచి అవకాశం. ఎమ్మెల్యేలు మనసు పెట్టి పనిచేసుకుంటే మీ ప్రతిష్ట పెరుగుతుంది, సమస్యల పరిష్కారం అవుతాయి. ఒక ఎప్పటికప్పుడు జవాబుదారితనం కూడా ఫిక్స్ చేసి అధికార యంత్రాంగంలో మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. డెలివరబుల్స్ కూడా ఈజీగా జరిగే అవకాశం ఉంటుంది. దయచేసి అందరూ కూడా మనం పొలిటికల్ గవర్నెన్స్ అన్నప్పుడు పాలిటీషియన్స్, అడ్మినిస్ట్రేషన్ రెండూ కలిసి మంచి చేయడం కోసం, మళ్ళీ మిస్యూజ్ చేయడం కోసం కాదు. కొంతమంది మిస్యూజ్ చేస్తే అప్రతిష్ట పాలవుతాం. That is not the correct approach.